Hello viewers, welcome back to Doctor Dentist. So చాలా రోజుల తర్వాత ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. సో చాలా ఫ్రీక్వెంట్గా ప్రతి ఒక్కరూ డెంటిస్ట్ దగ్గరికి వచ్చిన తర్వాత అడిగే క్వశ్చన్, నాకు క్యావిటీస్ చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయి, లేదా నా నోట్లో పిప్పలు ఎక్కువగా ఉన్నాయి, సో ఇది రాకుండా కానీ ఎలా ప్రివెంట్ చేయొచ్చు, లేకపోతే మా పిల్లల్లో కానీ ఈ కేరీస్ రేట్ ఎక్కువ ఉంది, పిప్పల శాతం ఎక్కువ ఉంది, సో అది ప్రివెంట్ చేయడం కోసం ఏ జాగ్రత్తలు పాటించవచ్చు అని అడుగుతూ ఉంటారు. బేసిక్లీ ఈ డికే ఎలా వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. సో మనం చిన్నప్పుడు కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్స్లో చూసే ఉంటాం, ఒక టెస్ట్ ట్యూబ్లో యాసిడ్ తీసుకుని అందులో కాల్షియం పౌడర్ కానీ calcium chloride, calcium carbonate powder వేసినప్పుడు అది కంప్లీట్గా డిజాల్వ్ అయిపోతుంది. డిజాల్వ్ అయిపోయి కాల్షియం క్లోరైడ్ సొల్యూషన్ కింద వచ్చేస్తుంది. అంటే కంప్లీట్గా వానిష్ అయిపోతూ ఉంటుంది ఆ కాల్షియం కార్బోనేట్ పౌడర్ అనేది. సో ఇలానే సేమ్ ఫినామినన్ మన నోట్లో కూడా జరుగుతుంది. ఎలా అంటే మన నోట్లో ఉండే బ్యాక్టీరియా, ఒక టైప్ ఆఫ్ బ్యాక్టీరియా అనేది మనం తిన్న food mostly carbohydrates, refined sugars ఉంటాయి, లైక్ చాక్లెట్స్లో ఉన్న కానీ మన తీసుకునే షుగర్ పార్టికల్స్లో కూడా కార్బోహైడ్రేట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి, సో ఈ కార్బోహైడ్రేట్ ప్లస్ బ్యాక్టీరియా, ఇక్కడ ఒక బ్యాక్టీరియా ఉంటుంది మన నోట్లో, దాని పేరు స్ట్రెప్టోకోకస్ మ్యూటన్స్ అనే బ్యాక్టీరియా. ఇదే మెయిన్ పిప్పలన్నిటికీ కారణమైన బ్యాక్టీరియా స్ట్రెప్టోకోకస్ మ్యూటన్స్. సో ఈ బ్యాక్టీరియా వెళ్ళి మన కార్బోహైడ్రేట్స్ మీద యాక్ట్ చేస్తుంది అనమాట. అంటే కెమికల్ రియాక్షన్ జరుగుతుంది. సో ఈ మెటబాలిజం తర్వాత యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది మన నోట్లో. సో కంప్లీట్గా చూసుకుంటే మనం నార్మల్గా మన సెలవరీ పీహెచ్ అంటే మన లాలాజలం యొక్క పీహెచ్ అనేది న్యూట్రల్, అప్రాక్సిమేట్లీ న్యూట్రల్ ఉంటుంది. అంటే అటు అసిడిక్ ఉండదు, అటు న్యూట్రల్ లైక్ ఆల్కలీన్ ఉండదు. ఎగ్జాక్ట్గా మధ్యలో 6.7 to 7 pH ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ పీహెచ్ అనేది తగ్గిపోతుందో, యాసిడ్ ప్రొడ్యూస్ అవడం వల్ల ఆ పీహెచ్ అనేది డ్రాప్ అయిపోతుంది. ఆల్మోస్ట్ 5.5 కన్నా తక్కువకు వచ్చేస్తే కనుక మన టూత్లో ఉండే కాల్షియం అనేది స్లోగా లాస్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇలాగా అలా మంచిగా ఉన్న టూత్ స్ట్రక్చర్ కాస్త డికే వల్ల చాలా వరకు కోల్పోతూ ఉంటాం స్లోగా. సో అలా కోల్పోవడం వల్ల మన టూత్లో ఉండే ఆర్గానిక్ కంటెంట్ అంటే కొలాజన్, ప్రోటీన్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా స్లోగా ఈ బ్యాక్టీరియల్ డినాచురేషన్ జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకొక కారణం, మనం మన టూత్ పై ఫామ్ అయ్యే ఈ పాచి అంటారు కదా, అంటే మనం తిన్న ఫుడ్ డెబ్రీ కానీ అందులో ఉండే బ్యాక్టీరియా కూడా ఇవన్నీ కలిపి ఒక ప్లాక్ అంటే పాచిని ఫామ్ చేస్తాయి మన టూత్ పైన. ఎప్పుడైతే మనం ఈ ప్లాక్ని మనం టూత్ బ్రషింగ్ ద్వారా తీసుకోకపోతే కనుక అది ఆల్మోస్ట్ డికే కింద ఫామ్ అయిపోతూ ఉంటుంది. So tooth brushing compulsory twice daily చేయాల్సింది. కారణం ఏంటంటే కనుక ఈ పాచిని, ఈ ప్లాక్ని రిమూవ్ చేయడం కోసం.
అలానే కొంతమంది స్టిక్కీ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. చాక్లెట్స్ కానీ జీళ్ళు కానీ ఇవన్నీ పంటికి బాగా అతుకుపోయి ఉంటాయి. సో యూజువల్గా కాంటాక్ట్ ఈ సర్ఫేస్ మీద ఉండే కాంటాక్ట్ ఎక్కువ టైం వరకు ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏదైనా ఫైబ్రస్ ఫుడ్ తీసుకున్నప్పుడు సెల్ఫ్ క్లెన్జింగ్గా మన టూత్ స్ట్రక్చర్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. అలాగే స్టిక్కీ ఫుడ్ ఏంటంటే కనుక మన టూత్ స్ట్రక్చర్కి బాగా అతికిపోయి సో ఎక్కువసేపు ఉండడం వల్ల ఈ కాంటాక్ట్ టైం అనేది చాలా పెరిగిపోతూ ఉంటుంది. తద్వారా ఈ క్యావిటీస్ వాళ్ళలో కూడా చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం, ఎవరైతే స్టిక్కీ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు కాబట్టి. అండ్ ఇంకొంతమందిలో ఈ లాలాజలం, ఈ సలైవా ఫ్లో రేట్ అనేది చాలా తగ్గిపోతూ ఉంటుంది. కొంతమందిలో డ్రై మౌత్ ఉంటూ ఉంటుంది. సో కొంతమంది పోస్ట్ రేడియేషన్ అంటే క్యాన్సర్ పేషెంట్స్ రేడియేషన్ తర్వాత వాళ్ళ లాలాజలం యొక్క ఫ్లో రేట్ అనేది తగ్గిపోవడం వల్ల ఈ డికే రేట్ కూడా వస్తుంటుంది. ఎందుకంటే మన సలైవా అనేది ఒక న్యాచురల్ ప్రొటెక్టివ్ మెకానిజం కింద యాక్ట్ చేస్తుంది. ఏది ఎలా అంటే మన డికేని తగ్గించడంలో. ఎలా అంటే మన సలైవాలో ఐజీఏ యాంటీబాడీస్ అనేవి ఉంటాయి. మన బ్లడ్లో ఎలా అయితే యాంటీబాడీస్ ఉంటాయో ప్రొటెక్షన్ కోసం, అలానే మన సలైవా లాలాజలంలో కూడా కొన్ని ప్రొటెక్షన్ మెకానిజమ్స్ ఉంటాయి. టైం అని ఎందుకు అంటున్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ కాంటాక్ట్ టైం ఎక్కడ మనం బాగా ఇంపార్టెంట్గా మనకి అర్థం అవ్వాలంటే చిన్నపిల్లల్లో బాటిల్ ఫీడింగ్ చేస్తూ ఉంటారు. రాత్రి పడుకోగానే బాబు నోట్లో ఈ పాలు లైక్ షుగర్ కలిపిన మిల్క్ని పెట్టేసి పడుకోబెట్టేస్తూ ఉంటారు. సో ఇలా పెట్టేయడం వల్ల రాత్రంతా ఈ కాంటాక్ట్ టైం ఎక్కువైపోతుంది. ఈ షుగర్ కంటెంట్ ఉన్న మిల్క్ యొక్క కాంటాక్ట్, టూత్తో ఉన్న కాంటాక్ట్ టైం ఎక్కువైపోతుంది. సో ఇలా ఎక్కువ అవడం వల్ల డికే రేట్ ఎక్కువైపోతుంది. సో వాళ్ళలో పిల్లల్లో ఆల్మోస్ట్ 1 to 1.5 ఇయర్స్లోనే ఈ డికే పాలపళ్ళు అనేవి కంప్లీట్గా పాడైపోతూ ఉంటాయి. దీన్నే నర్సింగ్ బాటిల్ కేరీస్ అంటారు, లేదా ఎర్లీ చైల్డ్హుడ్ కేరీస్ అంటారు. సో వీళ్ళల్లో అతి దారుణంగా కనిపిస్తాయండి అసలు ఆ క్లినికల్ సిమ్టమ్స్ కూడా. కంప్లీట్ టూత్ స్ట్రక్చర్ మొత్తం పోతుంది అనమాట. ఈవెన్ వాళ్ళు సాఫ్ట్ డైట్కి అలవాటు పడే ముందే వాళ్ళు కంప్లీట్గా టూత్ స్ట్రక్చర్ అనేది లాస్ అయిపోతూ ఉంటారు. కంపల్సరీగా ఇన్ కేస్ చైల్డ్ నిద్రలోకి వెళ్ళిపోతున్నాడు అంటే కనుక కంప్లీట్గా మనం ఓరల్ క్యావిటీని కంప్లీట్గా క్లీన్ చేసి పడుకోబెట్టాలి. అంతేగాని పాల పీపా నోట్లో పెట్టి పడుకోబెట్టడం అనేది కంప్లీట్లీ రాంగ్ పద్ధతి. మనం వాళ్ళని బ్లేమ్ చేయకూడదు యాక్చువల్గా, ఎందుకంటే వాళ్ళు పీపుల్ చాక్లెట్స్ వల్ల వచ్చేసినాయి అని మనం బ్లేమ్ చేయకూడదు. యాక్చువల్గా బాధ్యత అంటే ఈ టూత్ బ్రషింగ్ బాధ్యత అనేది చిన్న ఏజ్లోని మన పేరెంట్స్ చేతిలో ఉంటుంది. పుట్టినప్పటి నుంచి అట్లీస్ట్ వాళ్ళకు వాళ్ళు మంచిగా బ్రష్ చేసుకునేంత వరకు పేరెంట్స్ పక్క నుండి గైడ్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే కనుక చాలా చాలా బ్యాడ్ కాన్సిక్వెన్సెస్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే మీల్కి మీల్కి మధ్యలో ఫ్రీక్వెంట్ స్నాకింగ్ అనేది అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మన pH levels అనేవి బాగా లో వెళ్ళిపోతూ ఉంటాయి. అలానే మళ్ళీ మధ్యలో న్యూట్రల్ లెవెల్కి వస్తూ ఉంటాయి. మళ్ళీ స్నాక్స్ తీసుకున్నప్పుడు మళ్ళీ కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎక్కువ అయ్యి యాసిడ్ ప్రొడ్యూస్ అవడం వల్ల మళ్ళీ డ్రాప్ అవుట్ అవ్వడం, ఇలా ఈ లెవెల్స్ అనేవి వేరే అవుతూ ఉండడం వల్ల డికే రేట్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది అన్నమాట. సో ఈ వీడియో వల్ల మనం తెలుసుకున్న ఫ్యూ పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, షుగర్ కంటెంట్ తీసుకోండి, కానీ తర్వాత కంప్లీట్గా మౌత్ని గార్గిల్ చేసుకోండి, క్లీన్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ ఏ రెమినెంట్స్ అంటే షుగర్ రెమినెంట్స్ ఉండకుండా చూసుకోండి. ట్వైస్ డైలీ బ్రషింగ్ చేయడం ద్వారా అక్కడున్న ప్లాక్ని క్లీన్ చేసుకోవడం వల్ల డికే రేట్ని తగ్గించవచ్చు. అలానే చిన్నపిల్లల్లో మరీ ముఖ్యంగా 1.5 to 2 years ఉన్న కిడ్స్లో కంప్లీట్గా ఈ బాటిల్, లైక్ రాత్రిపూట పడుకునే ముందు ఈ బాటిల్ ఫీడింగ్, షుగర్ కలిపిన మిల్క్ని కంప్లీట్గా అవాయిడ్ చేయండి. వీలైతే అట్లీస్ట్ వాళ్ళ ఓరల్ క్యావిటీని క్లీన్ చేసి పడుకోబెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే డాక్టర్ డెంటిస్ట్ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.